మేడం, 2 డేస్ నుంచి మెడ నొప్పి వస్తుంది, ఎక్కువగా వర్క్ చేయడం వల్ల కూర్చొని.
ఓకే, సరే. అయితే నేను ఒక 2 స్ట్రెచెస్ చెప్తాను, ఇవి చేసుకోండి. అంటే ఎవ్రీ 10 మినిట్స్ కానీ 15 మినిట్స్ కానీ ఒకసారి ఇవి చేసుకుంటే మీకు మెడ నొప్పి రాకుండా ఉంటుంది. ఓకేనా? సో ఏమి స్ట్రెచెస్ చేయాలంటే, ఇప్పుడు ఒక చేయి వెనక్కి పెట్టమ్మా, ఎట్లా భుజం వెనక్కి తీసుకెళ్ళండి, ఇంకో చేయి ఇటు తల దగ్గర పెట్టండి, ఇలా బెండ్ చేయండి సైడ్కి. తెలుస్తుందా స్ట్రెచ్ ఇక్కడ మెడ దగ్గర?
తెలుస్తుంది.
ఓకే, ఇలా ఒక 5 సెకండ్స్ అంటే 5 కౌంట్ చేయండి అలాగా. సో నెక్స్ట్ ఇటువైపు సేమ్. సో ఇలా ఒక 5 కౌంట్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ మెడని ఇట్లా ముందుకి వెనక్కి. ఓకేనా? ఇలా ఎవ్రీ 10 to 15 మినిట్స్కి ఒకసారి బ్రేక్ తీసుకొని ఇలా స్ట్రెచెస్ అనేది చేయాలి. మంచిగా వాటర్ కూడా తాగాలి. ఓకేనా?